TV95 న్యూస్కి స్వాగతం. మార్కాపురం శివ భక్తులకు మనవి. జగదాంబ సమేత మార్కండేశ్వర స్వామి వారి రథోత్సవం సందర్భంగా శివాలయం మార్కాపురంలోని దోర్నాల సెంటర్ దగ్గర రెడ్డి సంఘం ఆఫీసు నందు మార్కాపురం రెడ్డి సంక్షేమ సేవా సంఘం నియోజకవర్గ కన్వీనర్ గుంటక సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో ఆర్యవర్త డెవలపర్స్ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ 162 flats Mangalagiri NRI hospital వారి సహకారంతో అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగింది. వేసవికాలంలో మార్కాపురం పట్టణ మరియు పరిసర ప్రాంత నుంచి వచ్చే ప్రజలందరికీ దాహార్తి తీర్చేందుకు మినరల్ వాటర్ తోటి ఒక చలివేంద్రం ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో రెడ్డి సంఘం టౌన్ అధ్యక్షుడు తిరుమల రెడ్డి రామరెడ్డి, మండల అధ్యక్షుడు కుందూరు రమణారెడ్డి, కర్ణా వెంకట నరసింహారెడ్డి, బట్టగిరి శివారెడ్డి, వెన్న వెంకటరెడ్డి, గోరంట్ల చిన్న వెంకటరెడ్డి, ఆర్వి సుబ్బారెడ్డి, దొండేటి వెంకటేశ్వరరెడ్డి, చిట్టిరెడ్డి నరసింహారెడ్డి, ఏ హనుమారెడ్డి, బత్తుల వెంకటరెడ్డి, చదలవాడ రామరెడ్డి, కందుల లక్ష్మీరెడ్డి, కుందూరు సుబ్బారెడ్డి, గోగిరెడ్డి వెంకటనారాయణరెడ్డి మరియు రెడ్డి సంఘం సభ్యులు, రెడ్డి సోదరులు పాల్గొన్నారు.
దిగ్విజయంగా తీసుకెళ్తున్నందుకు గాను సంక్షేమ సేవా సంఘం వారి తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
అన్నా వస్తున్నా, ఒక్క నిమిషం.
అయినా కవర్లు ఇస్తావా? దీంట్లో వేసుకున్నా, దీంట్లో వేసుకున్నా కవర్.
రామరాజు మందే.
అలాగే ఇక్కడికి వచ్చేసిన బీరారావు గారికి కూడా మన రెడ్డి సంక్షేమ.